రేవంత్ రెడ్డి గారు నిన్న తొడలు తరుచుకుంటూ తెలుగు మాట్లాడుకుంటూ ఉన్నారు, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తా ఉంటారు. అరే అయ్యా, మీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే లేదు, సచ్చే లేదు, మీరు బీసీ బిడ్డలకు రిజర్వేషన్ కూడా ఇచ్చే లేదని నిన్నటి మీ ధర్నాతో స్పష్టంగా కనబడిపోయింది. మీకు నిజంగా బీసీ బిడ్డల మీద ప్రేమ ఉంటే మీ రాహుల్ గాంధీ పార్లమెంట్ ఉన్న వ్యక్తి ఢిల్లీలో ఉండి నిన్న ఎందుకు వారు బీసీ ధర్నాకు ఎందుకు రాలేదు? మీ ప్రియా గాంధీ ఎందుకు రాలేదు? మీ ఖర్గే గారు ఎందుకు రాలేదు? మీ పార్టీ నుంచి ముఖ్య నాయకులు ఎవరు ఎందుకు అంటే మీకు ధర్నా ఇచ్చిన విషయం సరే, మీరు ఏదో ఎక్కడో పోయినంటున్నావు అంటే నిన్న మీకు ధర్నా పెట్టే విషయం అంత మాత్రం సమాచారం లేదా? అంటే మీకు బీసీ బిడ్డల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో నిన్న ధర్నాకి మీ పెద్దలు, మీ నాయకులు, మీరు దాదాపు 50-60 సార్లు పదవుల కోసము, మంత్రుల కోసం మీరు ఢిల్లీ చుట్టూ ఏదైతే చక్రాలు కొడతా ఉండ్రో, ఈ బీసీ రిజర్వేషన్ కోసం మీ నాయకులు నిన్న ధర్నాకు రాలేని విషయం బీసీ బిడ్డల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో మీ కాంగ్రెస్ నాయకులు స్పష్టంగా కనపడతా ఉంది. మీరు.